ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
పారిశ్రామిక వాడలను మల్టీ యూజ్ జోన్లుగా మార్చేందుకు Hyderabad industrial lands transformation policy పేరుతో ఓ సరికొత్త విధానాన్ని సర్కారు ప్రవేశపెట్టింది. పారిశ్రామిక ప్రాంతాల్లో జనజీవనం పెరగడంతో కాలుష్య ప్రభావం ప్రజలపై తీవ్రంగా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని నగరం నడి మధ్యలో ఉన్నటువంటి పరిశ్రమలను ఓఆర్ఆర్ వెలుపల నూతన పారిశ్రామిక వాడలకు తరలించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలోనే హిల్టప్ విధానాన్ని తీసుకొచ్చింది.
ఔటర్ రింగ్ రోడ్డు లోపల సమీపంలోని అన్ని టీజీఐఐసి, ఐఏఎల్ఏ పరిధిలోని అన్ని పారిశ్రామిక ఎస్టేట్లు, ఆటోనగర్లు, స్వతంత్ర పరిశ్రమల భూములను హిల్టాప్ పరిధిలోకి తెచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. దీని పరిధిలోకి వచ్చే భూముల్లో అపార్ట్మెంట్లు, ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్లు, కార్యాలయాలు, రిటైల్ సెంటర్లు, హోటళ్లు, పాఠశాలలు, ఆసుపత్రులు, IT, ITS పార్కులు, రీక్రియేషన్ సౌకర్యాలు వంటివి నిర్మించడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వనుంది. హైదరాబాద్లోని పాత పారిశ్రామిక ఎస్టేట్లు, పార్కులు ఇప్పుడు అత్యంత విలువైన భూములుగా మారాయి. పెట్టుబడులు, పరిశ్రమలు రావాలి అనే లక్ష్యంతో యాభై నుంచి అరవై ఏళ్ల కిందట ప్రభుత్వం సబ్సిడీ ధరలకు పరిశ్రమలకు భూములను కేటాయించింది. దీంతో అప్పట్లో నగర శివారు ప్రాంతాలుగా ఉన్న ఇరవై రెండు చోట్ల పారిశ్రామిక వాడలు ఏర్పడ్డాయి. కాలక్రమంలో నగరం వేగంగా విస్తరించడంతో అప్పట్లో శివారు ప్రాంతాలుగా ఉన్న పారిశ్రామిక వాడల చుట్టూ ఇప్పుడు జనావాసాలు ఏర్పడ్డాయి. అప్పట్లో ఏమాత్రం ధర పలకని భూములు ఇప్పుడు కోట్లు పలుకుతున్నాయి. గతంలో పరిశ్రమల కోసం తీసుకున్న భూముల్లో చాలా వరకు ప్రస్తుతం ఖాళీగా ఉన్నాయి. టెక్నాలజీ మారడంతో చాలా పరిశ్రమలు ఖాళీలా పడగా అనేక పరిశ్రమలు మార్కెట్ పోటీని తట్టుకోలేక మూతబడ్డాయి. దీంతో పాటు ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న పారిశ్రామిక వాడలను ఔటర్ వెలుపలికి తరలించాలని గతంలో ప్రభుత్వం నిర్ణయించింది. ఔటర్ రింగ్ రోడ్డు లోపల సమీపంలోని పాత పారిశ్రామిక వాడలు ప్రస్తుతం హైదరాబాద్ నగరం మధ్యలో చిక్కుకున్నాయి. బాలానగర్, కూకట్పల్లి, కాటేదాన్ వంటి ప్రాంతాల్లో వేల ఎకరాల భూమి నిరుపయోగంగా ఉంది. వేర్వేరు ప్రాంతాల్లోని పారిశ్రామిక జోన్లలో సుమారు తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలను పరిశ్రమల శాఖ గుర్తించింది. వీటిలో సుమారు నాలుగు వేల ఏడు వందల నలభై ఎకరాల చదును భూముల్లో అభివృద్ధి చేపట్టాలని నిర్ణయించింది. ఈ భూములను నివాస, వాణిజ్య, IT, ఆసుపత్రులు, పార్కులతో కూడిన బహుళ ప్రయోజన ప్రాంతాలుగా మార్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఔటర్ వెలుపల పలు పారిశ్రామిక వాడలను ఏర్పాటు చేసి నగరంలోని పరిశ్రమలకు సబ్సిడీ ధరలకు అక్కడ భూములు కేటాయించారు. ఇలా నగరంలోని పారిశ్రామిక వాడలకు చెందిన వేలాది ఎకరాలు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ భూములను మల్టీయూజ్ జోన్లుగా మార్చాలని నిర్ణయం తీసుకుంది. నగరంలోని మొత్తం ఇరవై రెండు పారిశ్రామిక వాడల్లో తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు పాయింట్ ఐదు మూడు ఎకరాల భూమి ఉంది. Nacharam, Mallapur, Charlapalli, Moulali, Uppal, Kukatpally, I P Jeedimetla, S V C I E Jeedimetla, I P Balanagar, T I E Balanagar, S V C I E Balanagar, I P Sanath Nagar, I P Medchal, Kushaiguda, C I E Gandhinagar, Patancheru, I D A Pashamylaram, Ramachandrapuram, Katedan, Hayath Nagar, stand alone towns, Chandulal, Baradari తదితర పారిశ్రామిక వాడల్లో ఈ భూములు ఉన్నాయి. ఈ భూములను మల్టీయూజ్ జోన్లుగా మార్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. నూతన పాలసీ ద్వారా వేల ఎకరాల నిరుపయోగమైన భూమి వినియోగంలోకి రావడంతో పాటు I T, real estate, housing రంగాల్లో భారీ పెట్టుబడులు రావడంతో పాటు నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని ప్రభుత్వం భావిస్తోంది. అలాగే రాష్ట్రానికి వేల కోట్ల నాన్ ట్యాక్స్ ఆదాయం రావడం వల్ల సేకరించిన డబ్బులో ఇరవై ఐదు శాతం మళ్లీ కొత్త ఇండస్ట్రియల్ పార్కులు, మౌలిక సదుపాయాల అభివృద్ధికి ఉపయోగపడతాయని ఈ పాలసీని తీసుకువచ్చినట్లు చెబుతున్నారు. హైదరాబాద్లోని పారిశ్రామిక భూములపై అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. ఈ భూములను గత ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో ప్రకారమే తాము నడుచుకుంటున్నామని అధికార పార్టీ నేతలు చెబుతుండగా, ప్రతిపక్ష బీఆర్ఎస్ మాత్రం కోట్ల రూపాయలను దోచుకునేందుకు పారిశ్రామిక భూములపై ఈ నిర్ణయం తీసుకున్నారని ఆరోపిస్తున్నారు. దీనికోసం పరిశ్రమల శాఖ రూపొందించిన హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీని ఇటీవల మంత్రిమండలి ఆమోదించి జీవో కూడా జారీ చేసింది. టీజీ పాస్ పోర్టల్ ద్వారా హిల్ టాప్ విధానానికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని మొదట ఇరవై శాతం ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. టీజీఐఐసి ఏడు రోజుల్లో ప్రాథమిక పరిశీలన చేసి స్పెషల్ చీఫ్ సెక్రటరీ అధ్యక్షతన ఆమోద కమిటీ మరో ఏడు రోజుల్లో అనుమతి ఇస్తుంది. మిగిలిన ఎనభై శాతం ఫీజును రెండు విడతలుగా నలభై ఐదు రోజులకోసారి మొత్తంగా తొంభై రోజుల్లో చెల్లించవచ్చు. సబ్సిడీ ధరలకు కేటాయించిన భూములను లీజు పూర్తయిన తర్వాత ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకోవడమో, బహిరంగ మార్కెట్ ధర ప్రకారం వారి వద్ద ధర వసూలు చేసి వారికి యాజమాన్య హక్కులు కల్పించడమో చేయాలి. ప్రభుత్వం హిల్టాప్లో భాగంగా రిజిస్ట్రేషన్ విలువలో ముప్పై శాతం ఫీజుగా వసూలు చేసి వారికి భూ వినియోగ మార్పిడి అనుమతులు ఇవ్వాలని నిర్ణయించింది.